అందరికీ నమస్తే అండి. మీకు ఒక కామెడీ చూపిస్తా. సాక్షి ఒకటి మాట. సాక్షిలో అంటే మా టీవీ తొమ్మిది కానీ, ఏబిఎన్ కానీ, టీవీ ఫైవ్ కానీ ఈ ఎలక్షన్ రిజల్ట్ గురించి ఎవరు ఆధిక్యంలో ఉన్నారని చూపిస్తుంటే ఈడు మాత్రం టైటిల్ అదే పెట్టాడు. కానీ అక్కడ పకోడీకని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి మళ్ళీ అమరావతి పెత్తందారులు, పేదలు పెత్తందారులు మళ్ళీ అక్కడ దోచుకుంటారు, దోపిడీ చేస్తారని మాట్లాడిపోతున్నాడు. మరి నీకు ఆ పోయే కాలం పోదేట్రా ఈశ్వర్గా? నీకు ఆ పోయే కాలం పోదు అర్థమైపోయింది, మీ ఏడుపు అంతా అర్థమైపోయింది. ఇగో
ఒంటరిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద నిరంతరం దాడులు చేస్తూనే ఉన్నాయి. ఈ విషయాన్ని బహుశా ప్రజలు పసిగట్టి ఉండి ఉంటే, వారు విజ్ఞతతో ఆలోచించి ఉండి ఉంటే ఈ లీడ్స్ అనేవి కంటిన్యూ అవుతాయి ఈశ్వర్ గారు.
రైట్, విజయబాబు గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. విజయబాబు గారు, ఒంటరిగా వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ఒకవైపు కనిపిస్తుంటే చంద్రబాబు ఇటు బీజేపీని, అటు జనసేనని, ఎల్లో మీడియాని, ఇంకా చాలా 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 మందిని వెనకేసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితులు. ఈ నేపథ్యంలో ఎలా జరిగే ఎన్నికలు అనుకుంటున్నారు మీరు?
ఎన్నికలు జరిగిన.
అరే వంగా, ఎన్నికలు ఎలా జరిగినాయి అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుకోకూడదు మనం. ఈరోజు కౌంటింగ్ కదా, రిజల్ట్ రోజు కదా, ఎవరు ఏ స్థానంలో ఆధిక్యంలో ఉన్నారో, ఏ పార్టీ రూలింగ్లోకి రాకపోతుంది, దాని గురించి మాట్లాడుకోవాలి. జరిగిన ఎన్నికల గురించి ఎందుకు బాయ్? కవరింగ్ మాట ఏ లేటు మామూలుగా లేదు. ఇందాక మాట్లాడుతూ ఆరా మస్తాన్ తీసుకొచ్చి మొదటి రెండు గంటలు మనం పెద్దగా పట్టించుకోవసరం లేదండి, నేను పదకొండు గంటల తర్వాత మాట్లాడుతున్నానని అంటాడు. మా ఈశ్వర్ వచ్చేసేమో రిజల్ట్ గురించి చెప్పండి రా, ఎవరు ఏ ఏ అభ్యర్థి ముందంజలో ఉన్నాడు చెప్పండి అంటే దాని గురించి మాట్లాడే మనిషి ఎన్నికలు ఎలా జరిగాయంటారో, వీళ్ళు ముగ్గురు కలిసి వచ్చారు కదా ఏమవుద్ది అంటారు. ఓరి జీవితం అవ్వా, మీరు జర్నలిస్టులా? నేను నాకు తెలుసు ముందు సాక్షిలో ఇంకా కాసేపు పోయిందనుకో, సాక్షిలో మామిడాకులో ఎండుటాకులో లేదంటే ఎడారిలో మంచినీళ్ళు అని చెప్పేసి ఏదో ఒక కథనం అల్లుకుంటూ వస్తారన్నమాట. అదే వాళ్ళ పరిస్థితి. చూసి నవ్వకూడదు తప్పితే ఏం చేయలేం. ఇంకో అప్డేట్ ఏంటంటే ఇంచుమించు నూట ఇరవై స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ముందంజలో ఉంది, వైసీపీ వెనకంజ, ఓటమి ఫిక్స్. ఆల్రెడీ టీవీ తొమ్మిది ప్లేట్ ఫిరాయించేసింది, ఎన్టీవీ ప్లేట్ ఫిరాయించేసింది. సాక్షిలో ఇలా మాత్రం కూర్చొని భజన చేస్తున్నారు భజన కానివ్వండిరా.